ఎందుకంటే మనం సమాజ నిర్మాణం కోసం పోతున్నాం. ఆ సమాజ నిర్మాణంలో ఆర్థిక వనరులను చూసుకుంటూ ఇతర అంశాలను చూసుకుంటూ నడిచే నాయకుడు మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది పనిచేసి పెట్టే నాయకుడు. ఆ నాయకుడు ఎలా ఉండాలంటే దిక్సూచిలా పనిచేయాలా, ఇరవై నాలుగు గంటలు నీకోసమే పనిచేస్తున్నట్టు ఉండాలి, ఈ సమాజాన్ని డెవలప్ చేసే విధంగా ఉండాలి. మరి ఇటువంటి రజకులందరినీ మనం ఒక ఐక్యత తాటి మీద తీసుకురావాలంటే ముందు నాయకుడు అనేవాడి కాన్ఫిడెన్స్ని తీసుకురావాలి. ఆ కాన్ఫిడెన్స్ ప్రకారం మనం చేయాలా. నాకు ఈ ఊరికి ఎట్లా అనుబంధం వచ్చిందంటే ఒక పోరాటం రూపంలో వచ్చింది. ఆ పోరాటం ఏంటంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇరవై దోబీ పోస్టులుంటే నూట అరవై మంది ఇతర కులస్తులు దరఖాస్తు చేశారు. మనకు భద్రాద్రి మెడికల్ కాలేజ్ వస్తే దాంట్లో ఇరవై దోబీ పోస్టులు ఉంటే నూట అరవై మంది ఇతర కులస్తులు దరఖాస్తు చేశారు. అందులో ఒక ఎలమ సామాజిక వర్గం తప్ప అన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి. సాకలోడు పని ఇందాక అన్నాడు, మన బట్టలు మనం ఉతుక్కోవడానికి బారే. అక్కడ ఆల్రెడీ ఒక్కొక్క పోస్టు ఆ ఇరవై పోస్టులు లక్ష రూపాయల పైగా అమ్ముడు పోయి ఉన్నాయి. నామకే వాస్తవంగా ఈ దరఖాస్తులు పెట్టించారు తప్ప మళ్ళీ నెక్స్ట్ ఐదో తారీఖు జాబులు రిలీజ్ చేస్తున్నారన్న విషయం సంఘంగా మనకు తెలిసింది. తెలిసిన వెంటనే మనోళ్ళు ఎంతమంది అప్లై చేస్తున్నారన్న చూసాం. అరవై మంది మన రజకులు అప్లై చేశారు. ఇంటింటికి తిరిగాం, ఈ ఊరికి కూడా ఫోన్ చేశాం, బాబు నీకోసం పనిచేస్తున్నాం, మన రజకులు చేసిన పని మనకు జీవో నెంబర్ ఇరవై ఏడు ఉంది, పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చింది, దీన్ని అడ్డు పెట్టి మనం ఇది ఆపచ్చు, మీరందరూ రండి, రాకపోతే దీక్ష చేసేనా మీకోసం పోరాటం చేస్తాను. పదమూడు వేల యాభై పోస్ట్ అప్లికేషన్ పెడితే పదమూడు వందల యాభైకి మళ్ళీ మూడు వందల యాభై మంది మన రజకులకి వచ్చిన పరిస్థితి వచ్చింది. అంటే వందలలో మనం ఉంటే వేలల్లో ఇతర కులస్తులు ఉంటున్నారు. మరి ఈ తారతమ్యం ఏడా ఉంటుందంటే ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు అగ్రకుల పెత్తనదారులతో నిండిపోయి ఉంది. ఇందాక వెలుగొండ స్వామి అన్నారు, నా వెనక జనాభా ఉన్నారు కాబట్టి ఆ తుమ్మల నాగేశ్వరరావు గారు అందరినీ ఆశీస్సులతో చూస్తున్నారు. ఆ జనాభా లేకపోతే ఉన్న రాజకీయ పార్టీ అన్ని రాజకీయ పార్టీ నాయకులు నేను ఒకటనుంటా, మన రాజకీయాలను కూర్చోబెట్టి మనకు బీసీ సామాజికంగా ఇక్కడ ఓసీ జనరల్ టికెట్ వస్తుందంటే మనకు ఒక వార్డు మెంబర్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఇవ్వవలసిన పదవులు ఏమున్నా సరే కానీ నీకు పిలిచి ఈ రజకులకి నేను ఇస్తానని చెప్పి ధైర్యంగా చెప్పే రాజకీయ పార్టీ లేదు. ఎందుకు లేదు అంటే మనలో ఐక్యత లేదు. ఇది మనం కొట్టి పారేయాలంటే ఏకతాటిగా మనం అందరం కలిసి పనిచేయాలి. ఏ రాజకీయ పార్టీలలో మనం ఉండాలా, కానీ ప్రశ్నించాలా, నా వాటా ఎంత, మేము ఇంతమంది ఉన్నాం, మాకు రావాల్సింది ఇక్కడ వార్డు మెంబర్ రావాలి, మాకు ఇక్కడ రావాల్సింది ఎంపీటీసీ రావాలి. ఒక రజకుడైతే ఓట్లు వేయరా, తెలుగు కల్లోడు కాదా అంటే అక్కడ బీసీ రాగానే గౌళ్ళకి ఇస్తారు, అక్కడ బీసీ రాగానే వడ్రోళ్ళకి ఇస్తారు, అక్కడ బీసీ రాగానే ఇతర కులాలకి ఇస్తారు. మరి రజకులు ఎందుకు ఆ రాజకీయ పార్టీలు గుర్తించడం లేదు? రాజకీయ పార్టీ నాయకులు గుర్తించే విధంగా మన ఉద్యమ కార్యక్రమాన్ని కార్యాచరణ చేస్తున్నాం. ఈ రజక వృత్తిదారుల సంఘంగా పడతాం పడతాం, అన్ని రాజకీయ పార్టీలు ఏకి పెడతాం. మనకు ఖచ్చితమైన ఆలోచనలు ఉన్నాయి. మన సంఘం చేసే దారి కూడా అదే. ముసలయ్య గారు చెప్పారు, మీరు ముసలయ్య గారు మామూలుగా వ్యక్తి కాదు, ఈ భా భారతదేశంలో అంచనాలలో రజకులు పుట్టుక ఏ విధంగా భూస్థాపితమైంది, దీన్ని ఏ విధంగా బయటికి తీసుకొస్తే ఒక మహత్తర నిర్మాణం తీసుకురావచ్చు అన్న అంచనాతోనే ఒక రాజ్యాంగ పద్ధతమైన అంచనాలలో తీసుకొని ఒక నిర్మాణం తీసుకొని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రజక వృత్తిదారుల సంఘాన్ని స్థాపించిండు. దాంట్లో భాగంగానే మనము జిల్లాలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ పనిచేస్తున్నాం. రీసెంట్గా మన పక్కన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే ఎర్రగుంట మండలంలో మన రజకుడు మన రజకుడు ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీలో రెండు పర్యాలు వార్డు మెంబర్ చేసిండు. ఆయన పర్యాయంలోనే ఆయన రోడ్డు పోపించుకున్నాడు, ఆ రోడ్డు పోపించి కరెంటు స్తంభం వేసుకున్నాడు. కానీ అదే ఊర్లో ఏడుతోని మనోడు నడిచే దారిని కంచెకట్టిన పరిస్థితి వచ్చింది. మరి కంచెకట్టిన పరిస్థితి వస్తే, అయ్యా నేను నేను ఈ రాజకీయ పార్టీలో పది సంవత్సరాలు పైగా చేశాను, మీ వాడు వచ్చిన రాజకీయ నడిచే దారికి కంచె కట్టిండు, మీరు ఆ దారి తీపియండి అంటే ఆఫ్టర్ ఆల్ రజకుడివి నేను తయారు చేసి పది రూపాయలు డబ్బులు వేస్తే ఇంకా నలుగురు వార్డు మెంబర్లు పుడతారు, ఆ రోజు నీకు నేను ఫ్రీగా ఏమీ లేదు అని అన్నాడు. కారణం ఏంటంటే ఆ గ్రామంలో ముప్పై కుటుంబాలు కలిసి ఏకతాటిగా లేవు, లేకపోవడం వల్ల అంత విడదీసి మాట్లాడిన పరిస్థితి వచ్చింది.